డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. MLA లకు ఎంపీలకు రిటైర్మెంట్ లేదా? ఆ సబ్జెక్ట్ పైన మనం పూర్తి వివరాల్లోకి వెళ్దాం. ఎందుకంటే ఒక వయోపరిమితి పడిన తర్వాత ఇటు ప్రభుత్వ ఉద్యోగులకైనా కానీ ఎవరికైనా కానీ వయోపరిమితి ప్రకారమే రిటైర్మెంట్ ఇచ్చేయాలని చెప్పి ప్రభుత్వ ఉద్యోగులపైన రిటైర్మెంట్ స్టేజ్ ఒక ఏజ్ ఫ్యాక్టర్ అనేది నిర్ణయించారు. ఇదే క్రమంలోనే రాజకీయ నాయకులకు కూడా నిర్ణయిస్తే బాగుంటుంది. సదరు MLA లు అయితేనేమి ఎంపీలు అయితేనేమి అరవై రెండు దాటిన తర్వాత ఇక నెక్స్ట్ తరానికి ఛాన్స్ ఇచ్చే అవకాశాలు ఉండాలి. లేని పక్షంలో ఏమవుద్దంటే వృద్ధులే కూర్చుంటే రాజ్యసభలో కానీ లోక్సభల్లో కానీ ఇటు పార్ల ఇటు అసెంబ్లీలో కానీ కూర్చోవడం వల్ల ఏమవుతా ఉందంటే రాష్ట్రానికి ఏమి చేయాలో ఏ డైరెక్షన్లో పోవాలనేది వీళ్ళకి ఆలోచన రాహిత్యం పూర్తి స్థాయిలో ఉండదు. ఎందుకంటే మైండ్లో ఉండే డైడ్రోసిరాసిస్ అనే యాసిడ్ పూర్తి స్థాయిలో సిక్స్టీ తర్వాత డ్రై అవుతా వస్తుంది, ఎల్జిమర్స్ వస్తాయి, దానివల్ల మతిమరుపులు రావడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ ఏంటంటే తండ్రి కొడుకు ఇవ్వాలన్నా కూడా ఒప్పుకోని పరిస్థితి అయింది. టికెట్ నాకే కావాలా, తండ్రి ఇంతకాలం ఎందుకు పదవిలో ఉన్నాడు, నాకే కావాలా, ఈ వర్షంలోనే అన్న అన్నకెందుకు చెల్లెలు కావాలా, ఈ వర్షంలో ఉంది. అందుకని ఒక ఏజ్ ఫ్యాక్టర్ పెడితే ఒక sixty two years age limit, దాని తర్వాత అసెంబ్లీకి కానీ పార్లమెంట్కి కానీ పోటీ చేయడానికి అనర్హులుగా ప్రకటిస్తే చాలా వరకు యూత్ వస్తారు. ఆ యూత్ వల్ల ఏంటంటే వాళ్ళకు వచ్చే కొత్త టెక్నాలజీ, అంటే పాత రేడియో కాలంలో కాకుండా కొత్తగా వచ్చిన న్యూ వర్షన్ వైఫై దాంట్లోకి కొత్త వర్షన్ పిల్లలు వచ్చినప్పుడే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రగతి బాగుంటుంది. అదేవిధంగా దేశ అభివృద్ధి కూడా జరుగుతూ ఉంది, దేశ దేశ అభివృద్ధి కూడా జరుగుద్ది. అసలు వయోపరిమితి ఎందుకు పెట్టారు ఎంప్లాయీస్కి కూడా? ఒక ఏజ్ ఫ్యాక్టర్ పైన పడిపోయిన తర్వాత వాళ్ళ పరిజ్ఞానం కూడా చాలా వరకు తగ్గిపోద్ది, వాళ్ళు కూడా ట్రస్ట్కు ఫీల్ అవుతారు. దానివల్ల సదరు ఉద్యోగానికి న్యాయం చేయలేరనే ఉద్దేశంతోనే కదా ఏజ్ ఫ్యాక్టర్ రిటైర్మెంట్ పెట్టింది. అటువంటప్పుడు రాజకీయ నాయకులకి ఇది ఎందుకు వర్తించదు? ఎందుకంటే ఇప్పుడు రాజ్యసభలో ఉండరు, లోక్సభలో కూడా ఉన్నారు, డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు కూర్చొని నిద్రపోతూ ఉంటారు. వారి వల్ల ఉపయోగం ఏముంది? ఈ ఏజ్ పెరగడం వల్ల ఏంటంటే అవతలోళ్ళు చేసిన పనులు మేం చేసినామని చెప్పి చెప్పుకోవడము, ఇటువంటి సమస్యలన్నీ వస్తూ ఉంటాయి. దానివల్ల రాష్ట్రానికి మేలు చెడు మేలు చేయకపోగా చెడు జరుగుతూ ఉంటుంది. దానివల్ల వెంటనే ఇటు MLA లకు కానీ ఎంపీలకు కానీ ఒక నిబద్ధత వయోపరిమితి సిక్స్టీ టూ ఇయర్స్ పెట్టేసి దాన్ని పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ బిల్లులు ఆమోదిస్తే యువత తొందరగా పైకి వస్తారంటే వారి బిడ్డలు కావచ్చు, ఎవరు కావచ్చు, ఎవరైనా కూడా యువతను తీసుకొని వస్తే దానివల్ల ఉపయోగం ఉంటుంది.
అట్టగాకుండా ఎక్కడెక్కడో బ్యాంకులకు ఎగ్గొట్టేసి ఆ రాజ్యసభలో కూర్చున్నాం, లోక్సభలో కూర్చున్నాం, ఇటు కూర్చునేసి ఏజ్ ఫ్యాక్టర్ వాళ్ళందరూ వచ్చి ఆడ కూర్చోవడం వల్ల ఇది బ్యాంకు దొంగల దివాలా మాదిరి తయారైపోద్ది. అంతేకాకుండా దానివల్ల రాష్ట్రానికి కానీ దేశానికి కానీ ఎటువంటి ఉపయోగం ఉండదు. ఇకనైనా కూడా ప్రభుత్వాలు స్పందించి వెంటనే ఒక ఏజ్ లిమిట్ అనేది రాజకీయ నాయకులు కూడా పెడితే బాగుంటుందని చెప్పి చాలామంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు.